హాయ్ అండి అందరికీ, బాగున్నారా? ఇందిరమ్మ ఇండ్ల వెబ్సైట్ అయితే ఓపెన్ కావట్లేదని అయితే అడుగుతున్నారండి. మా షాప్కి వచ్చి కూడా అడుగుతున్నారు, వెబ్సైట్ ఓపెన్ కావట్లేదు ఏంటండి అని. అయితే ఇందిరమ్మ ఇండ్ల వెబ్సైట్ అయితే ఇప్పుడైతే ఓపెన్ అవుతుందండి. మార్నింగ్ అయితే ఓపెన్ కాలేదు, ఇప్పుడైతే ఓపెన్ అవుతుంది. ఎవరైనా డీటెయిల్స్ చూసుకునే వాళ్ళైతే చూసుకోండి. మీ ఫోన్ నెంబర్తో కానీ, మీ ఆధార్ నెంబర్తో కానీ, లేకపోతే మీ అప్లికేషన్ ఐడితో కానీ, లేకపోతే మీ రేషన్ కార్డ్ నెంబర్తోనే కానీ అయితే ఎంటర్ చేసి చూసుకోండి. అందరికీ ప్రతి ఒక్కరికి అయితే ఇందిరమ్మ వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుందండి. ఇందిరమ్మ ఇండ్లు అయితే డబుల్ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే ఆగస్టు టూకి ఆగస్టు టూ అక్టోబర్ టూకి అయితే పంపిణీ జరుగుతుందని అయితే చెప్తున్నారండి. అది కూడా నిజమైతుందో కాదో అయితే తెలియదు. అక్టోబర్ టూ రోజు ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ హౌస్ అయితే పంపిణీ జరుగుతుంది అయితే చెప్తున్నారు. అక్కడ జిహెచ్ఎంసీలో ఉన్న వాళ్ళకు కూడా కొన్ని కొన్ని మార్పులు అయితే జరిగినాయండి అప్లికేషన్స్. అవి నేను రేపు వీడియో చేసి అయితే పెడతాను ఏం జరిగినాయి అనేది. ఇక్కడ వేరే డిస్టిక్ వాళ్ళకైతే ఏ చేంజెస్ లేవండి. ఓన్లీ జే జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న వాళ్ళకైతే కొన్ని చేంజెస్ అయితే జరిగినాయండి. అవి ఏంటో అనేది నేను వీడియో చేసి అయితే చెప్తాను రేపు. కొన్ని అప్లికేషన్స్ అయితే డిలీట్ చేస్తున్నారండి. కొంతమంది కింద కామెంట్ చేశారు మనకి వీడియోస్ కింద అయితే, మా అప్లికేషన్ అయితే క్లోజ్ అని వచ్చింది అక్క, ఇది ఏమైనట్టు అని అయితే మాకు మనకైతే కింద కామెంట్ చేశారండి. అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ విధంగా అయితే మెసేజ్ చేశారండి, అక్క మా అప్లికేషన్ క్లోజ్ అని ఉంది, మాకు ఇల్లు ఇస్తారా లేదా అని. కొంతమంది అయితే క్లోజ్ చేస్తున్నారు. అది ఎందుకంటే వాళ్ళ ఆధార్ కార్డ్ అనేది మ్యాపింగ్ జరగకపోవడం వల్ల, ఏదైనా మిస్టేక్ జరగా, లేకపోతే వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాకుండా కూడా అప్లికేషన్ చేసుకునే వాళ్ళు చేసుకున్న వాళ్ళు అట్లా ఆ విధంగా ఉన్న వాళ్ళైతే క్లోజ్ చేస్తున్నారండి. మీ ఆధార్ కార్డు మిస్టేక్ ఉంటే మాత్రము మీరు ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి అయితే ఒకసారి అయితే కలవండి. ఎంపీడీఓ ఆఫీస్లో ఎవరు అసలు రియాక్ట్ అవుతలేరంటే మన గవర్నెన్స్ అని కింద ఉంది చూసారని ఒక వీడియో చేశాను. క్లిక్ హర్ అని గో టు the governance అని ఉంది చూసారా, అక్కడికి వెళ్ళి అయితే మీరు కంప్లీట్ ఇవ్వండి. ఖచ్చితంగా వన్ వీక్ కానీ టూ వీక్స్ కానీ ఖచ్చితంగా మీకు అయితే రిజల్ట్ అయితే తెలుస్తుంది కదా. ఫస్ట్ అయితే ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి అయితే కలవండి. అక్కడ కాకపోతే గవర్నెన్స్లో కంప్లీట్ అయితే ఇవ్వండి. ఓకే కదండి. ఇట్లా ఈ విధంగానైతే ఎస్ఎంఏ ఈ విధంగానైతే మెసేజ్ చేశారు, వాళ్ళ అప్లికేషన్ అయితే క్లోజ్ అని వచ్చిందని. ఓకే అండి. అండ్ తర్వాత ఏంటంటే మన ఇందిరమ్మ ఇండ్ల వెబ్సైట్లో అయితే టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారండి. మీకు ఏమన్నా డౌట్స్ కానీ లేకపోతే ఏమన్నా ఏదైనా ప్రాబ్లం ఉంటే మాత్రం ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ చూసారా, one eight double zero five double nine five double nine one అని ఈ నెంబర్కి అయితే కాల్ చేసి అయితే మీరైతే మీ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా ఒకసారి అయితే చెప్పండి. సెప్టెంబర్ టెన్కి అయితే ఇదైతే టోల్ ఫ్రీ నెంబర్ అయితే ప్రారంభించారండి.
మీకు ఏమైనా డౌట్ డౌట్స్ ఉంటే మాత్రం ఈ నెంబర్కి అయితే కాల్ చేసి అయితే అడగండి. ఇది బిజీ వస్తుంది బిజీ వస్తుంది అని అయితే అంటున్నారండి మా దగ్గరకు వచ్చి. అందరూ ఒకటేసారి చేసేవరకు బిజీ వస్తుందండి. మీరు ట్రై చేసుకునే ఉండండి, ఎప్పుడో ఒకసారి అయితే కలుసు కలుస్తుంది. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఎల్ వన్ కానీ ఎల్ టూ వాళ్ళు ఎల్ త్రీ వాళ్ళు ఎవరైనా సరే అండి కాల్ చేసి అయితే మాట్లాడండి మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే. ఈ విధంగా అయితే ఒకసారి అయితే చూసుకోండి. ఇందిరమ్మ ఇళ్ళ website లో అయితే ఇప్పుడైతే ఓపెన్ అవుతుందండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఓపెన్ చేసి అయితే చూసుకోండి. వ్యూ డీటెయిల్స్లో ఫోటో కనబడట్లేదని అడుగుతున్నారండి. ఫోటో అయితే ఇప్పుడు ఎవరికైతే చూపించట్లేదండి. అంతకుముందు అయితే ఫొటోస్ అయితే చూపించినాయండి. Photos, Aadhaar Aadhaar numbers, Aadhaar card number అయితే మొత్తం చూపించిందండి. ఇప్పుడైతే అవేం చూపించట్లేదు, ఫొటోస్ అయితే చూపించలేదండి ఎవరిది కూడా. ఓన్లీ ఒక జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న వాళ్ళకి కొంచెం చేంజెస్ అయితే జరిగిన అప్లికేషన్లో చేంజెస్ అయితే వచ్చాయండి. మిగతా డిస్టిక్ వాళ్ళకి ఎవరికి రాలేదు. ఓకే అండి, వాళ్ళకి వచ్చింది మాకు రావట్లేదు ఏంటి, మాకు వస్తుందా రాదా అని అయితే టెన్షన్ పడకండి. అది ఓన్లీ జిహెచ్ఎంసీ పరిధిలో వాళ్ళకేనండి. ఇప్పుడు అక్టోబర్ టూకి కొంతమందికి ఇళ్ళని పంపించేస్తామని చెప్తున్నారు కదా, వాళ్ళకి ఇవ్వడానికి ఇట్లా జిహెచ్ఎంసీ పరిధిలో వాళ్ళకి కొన్ని చేంజెస్ అయితే వచ్చినాయండి. వాళ్ళకి చేసినట్టున్నారు, వేరే డిస్టిక్ వాళ్ళకైతే చేయలేదండి. ఏమన్నా అప్డేట్స్ ఉంటే మీకు ఖచ్చితంగా నేనైతే అప్డేట్ ఇస్తానండి. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.